హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. నా దగ్గర ఒక సైట్ ఉంది ఫ్రెండ్స్. ఆ సైటు ఎస్ఆర్ఎంటి మాల్ మురళీధర్ నగర్ ఉన్నది కదా, ఆ మురళీధర్ నగర్లో ఎస్ఆర్ఎంటి మాల్కి మురళీధర్ నగర్ ఈ సైట్కి కేవలం ఒక రెండు వందల మీటర్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీని కొలతలో స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి చూడండి. వెడల్పు పదిహేడు, పొడవు ముప్పై ఐదు, అరవై ఆరు గజాలు. అంటే యాక్చువల్గా ఒక ఆరు గజాలు ఎక్కువ ఉంది. డెబ్బై రెండు గజాల్లో ఒక సైట్ ఉంది ఫ్రెండ్స్. డాక్యుమెంట్ ప్రకారం అరవై ఆరు గజాలే సైటు ఉంది. అలాగే ఈ సైట్ అమ్మకానికి పెట్టారు. ఇది సౌత్కి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది, వెస్ట్కి ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది. ఇది కమర్షియల్గా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. ఇది కమర్షియలే, అంటే రమణయ్యపేట పంచాయతీ ఉంది కదా, ఆ దానికి ఆపోజిట్లో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డుకి ఆనుకునే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ, ఏరియా బాగుంది. వీళ్ళు లంసంగా ఒక అమౌంట్ కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసరికి నలభై ఏడు లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. నలభై ఏడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. ఇది మురళీధర్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఇది కమర్షియల్గా షాపులు కట్టుకోవచ్చు, ఇల్లు కట్టుకోవచ్చు. షాపులు అయితే ఒక నాలుగు, ఒక మూడు షాపులు అయితే అవుతాయి. ఇల్లు మామూలుగా టూ బిహెచ్కే ఈజీగా అవుతుంది, ఇబ్బంది అయితే ఏం లేదు. అయితే కింద షాపులు కట్టుకుని పైన ఇల్లు కూడా కట్టుకోవచ్చు. చాలా ఉపయోగపడే సైటు, మిస్ చేసుకోవద్దు. వీడియో చూడండి, నచ్చితే కాల్ చేయండి.